ఆ ఇంటికి తాళం వేసి మరీ చూడండి. ఈ లక్షణాలతో ఉన్న వ్యక్తిని వెంటనే వెళ్ళి కలవండి. మేష రాశి వారు ఊహించని తుఫాను లాంటి వార్తలు వింటారు. మేష రాశి వారికి ఏర్పడే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మన ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పక వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేష రాశి వారి యొక్క లక్షణాలు మనం గమనించుకున్నట్లయితే మేష రాశి వారు చురుకైన స్వభావాన్ని కలిగి ఉంటారు. వీరిలో సహజంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అధికంగా ఉంటాయి. ఏదైనా ఒక విషయం గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. తల్లిదండ్రుల మాటకు అధికంగా ప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. ఈ రాశి వారు గుర్తింపును ఎక్కువగా కోరుకుంటారు. నలుగురిలో ఉన్నప్పుడు తనకంటూ ప్రత్యేకమైన స్థానం ఇవ్వలేనట్లయితే వీరి కోపం ఎక్కువగా ఉంటుంది కాబట్టి త్వరగా కోపగిస్తారు. భగభగా మండే అగ్నితత్వ రాశి కాబట్టి చిన్న చిన్న విషయాలు కూడా కోపడుతూ ఉంటారు. అయితే ఎవరి మీద గొడవలకు వెళ్ళరు, మౌనంగానే వీరు కోపాన్ని అయితే చూపిస్తారని చెప్పుకోవచ్చు. కోపం వచ్చినప్పుడు మాత్రం ఏం మాట్లాడతారో వీరికే తెలియదు. తర్వాత మాత్రం అయ్యో వారిని ఈ విధంగా అన్నానా, లేకపోతే అనవసరంగా వారితో ఆ సమయంలో గొడవ పడ్డానని తలుచుకుని బాధపడుతూ ఉంటారు. చదువు విషయంలో కానీ లేకపోతే వృత్తి విషయంలో కానీ ఎంతో శ్రద్ధగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు ఎప్పుడు కూడా ఒకరికి పెట్టే చేయి కిందే ఉంటుంది, కానీ ఒకరి దగ్గర నుండి ఆశించాలని అనుకోరు. ఎవరినైనా తన వారుగా భావించినట్లయితే వారి కోసం ఏదైనా చేయడానికి సిద్ధపడతారని చెప్పుకోవచ్చు. బంధాలు బంధుత్వాల విషయంలో మాత్రం అస్సలు ఈ రాశివారు అయితే వెనకడుగు వెయ్యరు. ఎంతవరకు అయినా కూడా బంధాన్ని నిలబెట్టుకోవడానికి ప్రయత్నిస్తారు. కానీ ఒక్కసారి వద్దు అనుకుంటే మాత్రం ఇంకా వారితో ఉండడానికి కూడా ఒక్క క్షణం కూడా ఈ రాశివారు ఇష్టపడరు. అంతటి మొండి పట్టుదల అయితే ఉంటుంది. అలంకరణ ప్రియులుగా ఉంటారని చెప్పుకోవచ్చు. భౌతిక ఆకర్షణకి కొంచెం అధికంగానే ప్రాధాన్యత ఇస్తారు. రంగాల వారీగా మేష రాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించిన వ్యాపారస్తులకు వ్యాపార పరంగా చక్కగా కలిసి రాబోతుంది. నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ, ప్రస్తుతం చేస్తున్నటువంటి వ్యాపారాలను అభివృద్ధి చేయడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రయత్నాలు బాగానే కలిసి రాబోతున్నాయి. అయితే వ్యాపార పరంగా పెట్టుబడుల విషయంలో మీరు డబ్బుకైతే ప్రయత్నిస్తారు. చివరి క్షణంలో కొన్ని ఇబ్బందులు రావటం, డబ్బు అడ్జస్ట్ కాకపోవడం ఇటువంటి సమస్యలు అయితే కనిపిస్తున్నాయి. కానీ అసలు అధైర్యపడకండి. డబ్బు అడ్జస్ట్ అవుతుంది, కానీ కొంచెం అడ్జస్ట్ అయ్యే ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది క్లిష్టతరంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. అయితే మీకు వ్యక్తిగతంగా వ్యాపారాలు చేసుకోవడం మంచిది. పార్ట్నర్షిప్ వ్యాపారాలు అంతగా కలిసి వచ్చే అవకాశం అయితే కనిపించడం లేదు.
పార్ట్నర్షిప్లు చేసినప్పటికీ కూడా వాటిలో నష్టాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక విద్యార్థుల ఫలితాలు చూసుకున్నప్పటికీ విద్యార్థులకైతే కొంచెం కష్టతరంగానే ఉండబోతుంది. అంటే ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. విద్య పరంగా మీరు ఎంత కష్టపడితే దానికి తగ్గట్టు ఫలితాన్ని అయితే సాధిస్తారు. కానీ విద్యార్థులు ప్రస్తుతం ఎవరైతే తరగతులు పూర్తి చేసుకున్నారో లేకపోతే వారు చేసేటువంటి కోర్సును పూర్తి చేసుకున్నారో తర్వాత ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి కోర్సుల్లోకి వెళ్ళాలి, ఇటువంటి దానిపై కొంచెం సందిగ్ధతకు లోనవుతూ ఉంటారు. అయితే పలు రకాల వ్యక్తులు పలు రకాల సలహాలు ఇవ్వడం వల్ల దేన్ని ఎంపిక చేసుకోవాలనే దానిపై కూడా వీరు కొంచెం సందేహానికి లోనవుతారు. అయితే మీరు ఇతరుల మాటలు విని ఇన్ఫ్లుయెన్స్ అవ్వడం కాకుండా సరైన వ్యక్తుల సలహాలు తీసుకోవడం మంచిది. అంటే మీ చుట్టుపక్కల ఎవరైతే ఉంటారో వారి సలహాలు తీసుకొని మీరు బాధపడతారు. సరైన వ్యక్తుల్ని అంటే ఆ అనుభవం ఉన్నటువంటి వ్యక్తుల దగ్గరికే మీరు సలహాల కోసం వెళ్ళడం మంచిది. విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా చక్కగా అనుకూలిస్తాయి. అలానే మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ మాసం అంతా అనుకూలంగానే ఉండబోతుంది. ఆహార పదార్థాల విషయంలో, తిండి విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే సరిపోతుంది. ప్రతిరోజు కూడా వ్యాయామం చేయడం, ధ్యానం చేసుకోవడం ఇటువంటి వాటి వల్ల మీ ఆరోగ్యం అలానే మెదడు సరిగ్గా పనిచేస్తుంది. మానసికంగా మాత్రం కొంచెం ఒత్తిడి ఉంటుంది. చాలా వరకు కూడా ఈ ఒత్తిడిని తగ్గించుకోవడానికి స్నేహితులతో సమయాన్ని గడపడం, ఆధ్యాత్మిక చింతనలో సమయాన్ని గడపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. గర్భిణీ స్త్రీలకు ఆరోగ్యపరంగా ఈ మాసం అనుకూలంగానే ఉండబోతుంది. సంతానం కొరకు తీసుకునేటువంటి ట్రీట్మెంట్ల విషయంలో సక్సెస్ రేట్ అనేది కొంచెం తక్కువగానే కనిపిస్తుంది. కొంచెం నిరుత్సాహ ఫలితాలు ఎదురవ్వటం వల్ల మానసికంగా దిగాలు చెందే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగ రీత్యా చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో మాత్రం ఒక వ్యక్తి మీకు సహాయం చేసే అవకాశం ఉంది. అయితే ఈ వ్యక్తికి మీకు మధ్య గతంలో మనస్పర్ధలు వచ్చి ఉండటం వల్ల వారిని సహాయం అడగాలా లేదా అని మీరు ఆలోచిస్తూ ఉంటారు. కానీ వారు మాత్రం మీరు ఎప్పుడైతే తమను సహాయం అడుగుతారో వెంటనే కాదు అనకుండా చేస్తారు. అలానే మీతో కలవడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ మీరే పంతంతో ఆ వ్యక్తిని దూరం చేసుకుంటూ ఉన్నారు. అసలు ఆ విధంగా మాత్రం చేయకండి. ఉద్యోగ విషయంలో ఈ సమయంలో ఆ వ్యక్తి సలహా కానీ సహాయం తీసుకోవడం వల్ల మీరు మరింత ఉన్నత స్థానానికి అయితే వెళ్తారని చెప్పుకోవచ్చు. పై స్థాయి అధికారులతో ఎప్పుడూ కూడా సత్సంబంధాలు మీరు కొనసాగించడానికి ప్రయత్నించండి. ఇది ఉద్యోగ విషయంలో కానీ మీ యొక్క కెరియర్ విషయంలో కానీ అనుకూలమైన ఫలితాలు తీసుకురావడంలో సహాయపడుతుంది. కెరియర్ పరంగా ఎవరైతే కొత్తగా స్టార్ట్ చేస్తూ ఉన్నారో అటువంటి వారికి కొంచెం ఇబ్బందులు ఒడిదుడుకులు ఉంటాయి. కానీ ఒక్కసారి సెటిల్ అయితే మాత్రం చాలా అనుకూలంగా ఉంటుంది. కెరియర్ పరంగా మీరు కోరుకున్న విధంగా మార్పులు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ విషయాల్లో చూసుకున్నట్లయితే కుటుంబంలో మాత్రం కొన్ని తుఫాన్ లాంటి వార్తలు వినబోతున్నారు. మీరు ఎంతగానో నమ్మినటువంటి వ్యక్తులు మిమ్మల్ని మోసం చేయడం లేదా మీ గురించి చెడుగా మాట్లాడుకుంటున్నట్లు మీకు తెలియడం వల్ల
కొంచెం బాధపడటం, ఇటువంటి వ్యక్తుల్లా నేను నమ్మాను, నా చుట్టూ ఇటువంటి వారు ఉన్నారని సంబంధాల మీద నమ్మకం కోల్పోవడం కానీ కొంచెం బలహీనపడే అవకాశం అయితే కనిపిస్తుంది.
అలానే వివాహ విషయంలో మాత్రం మేషరాశి వారు తెలివిగా ఉండాలి. పక్క వారికి సలహాలు ఇస్తూ ఏదైనా పక్క వారికి సమస్య వచ్చినప్పుడు వివాహ విషయంలో ఎంతో తెలివిగా మాట్లాడతారు. కానీ వీరి దగ్గరకు వచ్చేసరికి కొంచెం వీరు తొందరపూరిత నిర్ణయాలు తీసుకోవడం కానీ అవతల వారు చెప్పేటువంటి మాటలకి ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి మీరు ఆలోచించకుండా అడుగులు వేసే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి వివాహ విషయంలో చాలా వరకు కూడా నిర్ణయాలు కానీ లేకపోతే మీ యొక్క తల్లిదండ్రుల అభిప్రాయాలకు మీరు ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్లయితే అన్ని విధాలా మీకు అనుకూలంగా ఉంటుంది. ప్రేమ విషయాల్లో అంత అనుకూలత కనిపించడం లేదు. ప్రేమ వివాహాలు కూడా ఈ రాశి వారు కలిసి వచ్చే అవకాశం లేదు. కాబట్టి పెద్దలు కుదిర్చిన వివాహాల వైపే మీరు వెళ్ళడం మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి ఎవరైతే రాజకీయస్తులు ఉన్నారో రాజకీయ పరంగా బాగానే కలిసి రాబోతుంది. రాజకీయ విషయంలో మీరు కోరుకున్న విధంగా లాభాన్ని అయితే చూస్తారని చెప్పుకోవచ్చు. ఏవైతే పదవులు స్థానాలు ఉన్నాయో వాటిలో ఖచ్చితంగా మీరు కోరుకున్న విధంగా స్థానాన్ని దక్కించుకొని ముందుకు వెళ్తారు. అలానే రాజకీయస్తులు కొంతమంది స్త్రీల వల్ల లబ్ధి పొందే అవకాశం కూడా కనిపిస్తుంది. సినీ పరిశ్రమల్లో కళారంగంలో మాత్రం కొంచెం జాగ్రత్తగా ఉండండి. కళాకారులకి ఆర్థిక పరంగా మోసాలు జరగటం అంటే కొంతమంది వ్యక్తులు మీ చుట్టూ ఉంటూ మీ యొక్క పేరు ప్రఖ్యాతను కానీ మీ డబ్బును కానీ ఉపయోగించుకోవడానికే ప్రయత్నిస్తున్నారు. అయితే వీరు మీ చుట్టూ మిమ్మల్ని మోసం చేయడమే కాకుండా మీరు ఎంతగానో నమ్మేటువంటి వ్యక్తులకి మీకు మధ్య మనస్పర్ధలు ఏర్పాటు చేయడం, వారిని మీ నుంచి దూరం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు. అస్సలు ఈ వ్యక్తులను అయితే మీరు నమ్మవద్దు. అలానే ఆర్థిక పరంగా స్థిరాస్తులు కొనుగోలు అమ్మకాల విషయంలో ఎవ్వరికీ కూడా అంటే ఇలా చేస్తున్నాను, ఈ విధంగా చేస్తే ఎలా ఉంటుంది, ఇటువంటి సలహాలు తీసుకోకండి, ఎవరిని నమ్మవద్దు. ఎందుకంటే కొంతమంది మీకు తప్పుడు సలహాలు ఇవ్వడం కానీ లేకపోతే మీ అభివృద్ధిని చూసి ఓర్వలేక నరదిష్టి నరఘోష పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరే సొంతంగా చేసుకోవడం మంచిది. మేష రాశి వారు ఖచ్చితంగా మంగళవారం రోజు హనుమాన్ చాలీసాను వినడం, హనుమంతుడికి ఇరవై ఒకటి తమలపాకులతో మాల సమర్పించుకోవడం మంచిది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడే ఫలితాలు చూశారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.